ఎవరైతే రిషి షినా సునాక్ ఎవరైతే ఉన్నాడో బ్రిటన్ ప్రధాని, ఆయన సరే భారత్ భారత మూలాలున్న ఒక బ్రిటన్ ప్రధానిగా మనం గర్వపడుతున్నాం.
ఓకే,
ఆ విషయం పక్కన పెడితే మనకు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి, ఆయన is a Indian, ఆయనకు అల్లుడు, ఆయన కూతుర్ని వివాహం చేసుకున్నాడు.
ఎస్, అల్లుడు.
అయితే భారతదేశంలో కూడా ఇన్ఫోసిస్ అనేది పెద్ద వ్యాపార సంస్థ సాఫ్ట్వేర్ రంగంలో. అంటే భారతదేశంలో ఇంకా విస్తరించే అవకాశం ఉందా? ఇంకొక టాక్ కూడా ఏం జరుగుతుందంటే, ఇప్పటి వరకు మన భారతదేశంలో ఏర్పడిన రాజకీయ పార్టీలు ఇన్ఫోసిస్ నారాయణమూర్తిని పూర్తిగా వదిలేశారు, పట్టించుకోవడం లేదు. ఆయనకు సరే రాజ్యసభ మెంబర్షిప్ ఇవ్వడం కానీ, తర్వాత అవార్డ్స్ కానీ, రివార్డ్స్ కానీ, చాలా అంశాలు ఉంటాయి ఒక వ్యక్తిని గౌరవించాలంటే. ఆయనను చిన్న చూపు చూశారనే ఒక అంశం నడుస్తూ ఉంది. ఇప్పుడు ఆయన అల్లుడు రిషి సునాక్ బ్రిటన్ ప్రధాని అయ్యాడు కదా, మరి ఇన్ఫోసిస్ నారాయణ మూర్తి మన అంటే ఇండియాలో ఆయనకు సముచిత గౌరవం కల్పించాలని భారతదేశంతో కొంత సంబంధాలు అవి కొనసాగించే వ్యాపార సంస్థలు ఇక్కడ పెంచుకునే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు ఒకటి ఏంటంటే వాళ్ళ అల్లుడు సరే బ్రిటన్ ప్రధాని అయినందుకు సంతోషము అనేటువంటి వ్యక్తం చేస్తుంటే, ఆయన నేపథ్యంలో ఆయన దేశాధినేతగా ఉన్నటువంటి సిచ్యుయేషన్లో భారతదేశంలో నారాయణమూర్తి గారు ఏదైతే ఉన్నారో ఆయనకు ఉన్నటువంటి వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి రిషి సునాక్ యొక్క సహకారం ఉపయోగపడుతుందా అని మీరు అంటుర్రు.
ఆ పాయింట్ ఒకటి నా ఓకే
వినండి వినండి. ఇప్పుడు సరే అట్లా అనుకుంటే ఏంటంటే ఇక మరి బ్రిటన్ ఏడికి పోవాలి? మరి బ్రిటన్ కూడా ఒక దేశమే కదా, వాళ్ళకు కూడా కొన్ని ఆర్థిక పరమైనటువంటి వ్యూహాత్మక పరమైనటువంటి ఒక లక్ష్యాలు ఉంటాయి కదా. బ్రిటన్కు ఒకవేళ ఆ రకంగా చేస్తే మరి అది ఒక రకంగా రిషి సునాక్ మీద అపవాదే కదా, మా ప్రత్యర్థులు ఊరుకోరు కదా.
సరే ఆ అంశం మనం పక్కన పెడితే ఇన్ఫోసిస్ నారాయణమూర్తికి మన భారత ప్రభుత్వం సముచిత స్థానం కల్పించలేదు. ఈయన ఈయన వచ్చిన తర్వాత ఈయనకేమైనా సముచిత స్థానం ఈయనను ఈయన కల్పించే అవకాశం ఉంటుందా?
అది అది ఏముండదు, అట్లా ఏముండదు. దీని లెక్క దానికి అంటారు, ఏదేమంటారు, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట అనే లెక్క ఉంటుంది. ఎందుకనంటే డిప్లొమాసీలో ఎప్పటికి కూడా వ్యూహాత్మకమైనటువంటి ఒక నిర్ణయాలు ఉంటాయి, ఒక లక్ష్యాలు ఉంటాయి, ఒక అంచనాలు ఉంటాయి. అంతేగాని దేశాధ్యక్షుని యొక్క మామ కాబట్టి, దే దేశ అధినేత మామ కాబట్టి ఆయనకి ఇక్కడ సముచిత స్థానం ఇస్తే మనకు బ్రిటన్లో ఏదైనా గో మంచి ఇదే వచ్చే అవకాశాలు ఉంటాయి అని అనుకోవడం మాత్రం అత్యాశనే అవుతుంది. దీంట్లో ఎటువంటి ఇది అనేది ఉండదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ పాయింట్ మనము నేర్చుకోవాల్సిన తెలుసుకోవాల్సినటువంటి విషయము, బ్రిటన్ను ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో తాము పరిపాలించినటువంటి దేశాన్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించినటువంటి దేశం నుంచి వెళ్ళి ఒక వ్యక్తిని మేము మా అధినేతగా ఎంచుకున్నాము అని అంటే అది ఒక గొప్ప విషయమే. కానీ దానివల్లనే భారత్కి ఏదో పెద్ద లాభాలు ఉపయోగపడతాయి, లేకపోతే లాభాలు వచ్చి పడతాయి, లేకపోతే ఒక మంచి సన్నిహిత సంబంధాలు వ్యక్తుల మధ్య ఉన్నంత మాత్రాన అది కాదు. అయితే ఇక్కడ పాయింట్ ఏదైతే ఉందో, భారతదేశంలో ప్రజల యొక్క ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజలు భారతదేశానికి బ్రిటన్కు ఉన్నటువంటి డిఫరెన్సు అదొక పూర్తిగా పెట్టుబడిదారీ దేశం. ప్రజల్లో ఉన్నటువంటి అవేర్నెస్ ఏదైతుందో, ఏ బోరిస్ జాన్సన్ ఏం చేసిండు బోరిస్ జాన్సన్ ఏం చేసిండు కరోనా టైంలో ఆయన ఒక పార్టీ ఎంగేజ్ చేసి పార్టీలు ఇన్వాల్వ్ అయినందుకు ఆయన మీద పెద్ద కమ్ కాంప్లికేషన్స్ వచ్చినాయి, వెంటనే రాజీనామా చేసిండు. ఇది ఒక చైతన్యవంత సమాజానికి నిదర్శనం. కానీ భారతదేశంలో ఉన్నటువంటిది ఒక వారసత్వం అనేటువంటి నేపథ్యం ఏదైతుందో, ఈ మూలాల నుంచి వెళ్ళి పెట్టుబడిదారీ వ్యవస్థకు ఈ వ్యవస్థ పయనం కావాలి. పయనమైనప్పుడే దాని యొక్క లక్ష్యాలను చేరుకుంటుంది. అంతేగాని కేవలం ఏంటంటే ఋషి సునాక్ అయిండు, మా ఇక్కడ ఉన్నటువంటి నారాయణమూర్తికి నారాయణమూర్తికి ఏదైనా వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబ సభ్యుడు కాబట్టి అక్కడ రష్యాలో ఉన్న బిజినెస్లు కానీ ఇంకా బ్రిటన్లో ఏదైనా విస్తరించుకునే అవకాశం ఏదైనా ఉంటే ఉండొచ్చు, అది వేరే విషయం. దాన్ని విమర్శలు తట్టుకోవాల్సింది కూడా ఆయన్ని. రేపు రేపు అంత ఈజీగా బ్రిటన్ చైతన్యం సమాజము అంత చైతన్యం ఏం లేదు, చాలా చైతన్యము ఉన్నటువంటి సమాజం అది, అంత ఈజీగా ఏం కాదు. కానీ భారతదేశంలో నారాయణమూర్తికి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఆ నేపథ్యంలో ఇవ్వాలి అనేటువంటి మాట మాత్రం సరైంది కాదు. కానీ ప్రజలు ఒకటి ఏంటంటే, మనము ఇప్పుడు ఇక్కడ వ్యవస్థ మన సమాజం ఏ ఏ వ్యవస్థ గుండా పయనమవుతుంది, ఎందుకు ఇంత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం కా అనంతరం కూడా భారతదేశంలో ఈ రకమైనటువంటి అవలక్షణాలు, ఇది మన సిమ్టమ్స్, దాని యొక్క అవలక్ష అవశేషాలు అనేటువంటిది ఇంకా కూడా సజీవంగా ఉన్నాయి. ఈ ఈ అవలక్షణాలు సజీవంగా ఉంచడానికి ఇక్కడ రాజ్య వ్యవస్థ పాలకులు నిరంతరం ఏంటంటే దాన్ని కాపాడుతూ వచ్చారు, దాన్ని కాపాడుతూ వచ్చారు. కాబట్టి ఈ సమాజము ఎప్పుడైతే అర్ధ భూస్వామ్య వ్యవస్థ నుంచి వెళ్ళి బయటకు దాన్ని ధ్వంసం చేయడం, బయటికంటే దాన్ని ధ్వంసం చేస్తూనే ఏ సమాజమైనా ఒక సమాజం నుంచి ఇంకో సమాజం మారాలి అని అంటే ఆ పాత సమాజాన్ని ధ్వంసం చేస్తూనే కొత్త సమాజాన్ని ఆవిష్కరించబడుతుంది. కానీ ఇక్కడ భూస్వామ్య సమాజాన్ని కొనసాగిస్తూనే పెట్టుబడిదారీ వ్యవస్థ సమాజాన్ని కూడా అనుసరించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏదైతుందో, ఏ మేరకు అభివృద్ధి జరగాల్సినంత అభివృద్ధి జరగకపోవడము దానికి ప్రధాన కారణము వ్యవస్థ యొక్క లోపం.
కాబట్టి రిషి సునాకు నుంచి వెళ్ళి మనము నేర్చుకోవాలి. ఈ దేశంలో అదేది శ్వేత జాతీయ జాతీయ ఏతర వ్యక్తి బ్రిటన్లో ఒక ఉన్నత స్థానానికి దేశాన్ని నడిపించే స్థాయికి ఎదిగాడు. కానీ భారతదేశంలో సాధ్యమా? భారతదేశంలో సాధ్యమా? కాదు కదా. ఈయన సౌత్ అయినా నార్త్ అయినా లేకపోతే ఫలానా స్టేటా, ఫలానా భాషనా, ఫలానా
పెద్ద ఎగ్జాంపుల్ మీకు సోనియా గాంధీనే ప్రధాని కానివ్వలేదు, ఇటలీ ఇటలీ అని చెప్పేసి.
చెప్తున్నా చెప్తున్నా సోనియా గాంధీ ప్రధాని కానీయలేదు అని అంటే దాంట్లో రాజకీయ కోణ కొన్ని వేరు వేరు అంశాలు. ప్రధానంగా మాట చెప్తున్నా, సోనియా గాంధీ ప్రధానమంత్రి అయితే అది ఇంకో రకంగా పరిస్థితి ఉంటుండే. కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు నేను తర్వాత నా కొడుకు, నా కొడుకు తర్వాత నా మనవడు, నా మనవడు తర్వాత నా మునిమడు. ఇది ఈ సమాజానికి పట్టినటువంటి పెద్ద అవరోధము. సమాజం ముందుకు పోకపోవడానికి ఈ యొక్క పెద్ద బంధనాలు, కాళ్ళకేసినటువంటి బంధనాలు. అదే బ్రిటన్ తీసుకుంటే చాలా చైతన్యవంతమైనటువంటి సమాజము. అది క్యాపిటలిస్టు అంటే పెట్టుబడిదారీ వ్యవస్థ యొక్క కేంద్రీకృత ఇదైనా కూడా అదొక చైతన్యవంత సమాజం. కానీ మన దగ్గర ఉన్నటువంటి బ్యాక్వర్డ్నెస్కు గల కారణాలు ప్రధానంగా ఇవి. ఎక్క ఒక వ్యక్తిని చూపించండి, రాజకీయ నేపథ్యం, కుటుంబ నేపథ్యం, భాషా నేపథ్యం, మతం నేపథ్యం, కులం నేపథ్యం లేకుండా ఒక ఉన్నత స్థానానికి ఎదిగినటువంటి వ్యక్తి
రిషి సునాక్
అంతే కదా. ఆయన చలే మన భారతదేశానికి ఆయన వల్ల ఆయన వల్ల ఒరిగేది ఏం లేకపోవచ్చు, కానీ ఆయన అనుసరించినటువంటి పద్ధతి చాలా గొప్పది కదా. ఆయన చదివిండు, ఉన్నత స్థానం విద్యను అభ్యసించిండు, బా దేశం దీని మీద పెద్ద అవగాహన పెంచుకున్నాడు. నలభై రెండు సంవత్సరాలు ఆయనకు, ఈ వయసు కూడా పెద్దగా యంగెస్ట్ నలభై రెండు సంవత్సరాలు.
చిన్న వయసు, యంగెస్ట్.
కాబట్టి ఇవన్నీ కూడా రిషి సునాక్ వల్ల మనకు ఏదో జరుగుతుంది అనేటువంటి కాకుండా దీనివల్ల మనం మనం మన దేశం యొక్క పరిస్థితులు ఏంటి, ఎందుకు మనకు ఇప్పటికి కూడా ఇతర దేశాల మీద ఆధారపడ్డము. ఇప్పుడిప్పుడు విదేశాంగ విధానంలో మనకు మార్పులు వస్తున్నాయి, స్వతంత్ర నిర్ణయాలు తీసుకునేటువంటి దశకు వస్తున్నాం ఇప్పుడిప్పుడే. కానీ ఇప్పటివరకు కూడా ఈ రాజ్యాన్ని, ఈ వ్యవస్థను పరిపాలించినటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేసిరంటే, ఒకసారి రష్యాకు ఒక ఒక సందర్భంలో, అమెరికాకు ఒక సంబంధంలో సందర్భంలో ఈ రకంగా ఒక ఒక నిలకడ లేని విదేశాంగ విధానం అనుసరిస్తూ వచ్చినటువంటి భారతదేశంలో పరిస్థితులు ఈ ఈ రకంగా తయారైనాయి. కాబట్టి రిషి సునాకుని అభినందించాలి మనం, అంతేగాని దానివల్ల ఏదో పెద్ద జరిగిపోతుంది అనుకోవడం మాత్రం భ్రమ.
Okay sir, thank you.